దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేల్ తలపెట్టబోయ్. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నీవు పాటుపడబోయ్. తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్. ఈసురోమని మనుషులుంటే దేశమేగతి బాగుపడునోయ్. జల్దుకొని కళలెల్ల నేర్చుకో, దేశీ సరుకులు నించబోయ్. అన్ని దేశాలు క్రమ్మవలెనోయ్, దేశీ సరుకులు నమ్మవలెనోయ్. డబ్బు తేలేనట్టి నరులకు కీర్తి సంపద లబ్బవోయ్. వెనుక చూసిన కార్యమేమోయ్, మంచి గతమున కొంచెమేనోయ్. మందగించక ముందు అడుగేయి, వెనుకబడితే వెనుకేనోయ్. పూను స్పర్ధను విద్యలందే, వైరములు వాణిజ్యమందే. వ్యర్థ కలహం పెంచబోకోయ్, కత్తి వైర్యం కాల్చవోయ్. దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పూని ఏదైనను ఒక మేలు గూర్చి జనులకు చూపబోయ్. ఓర్వలేమి పిశాచ దేశం మూలుగులు పీల్చేసెనోయ్. ఓరుల మేలుకు సంతసిస్తూ ఐకమత్యము నేర్చబోయ్. పరుల కలిమికి పొర్లు ఏడ్చే పాపికెక్కడ సుఖం కద్దోయ్. ఒకరి మేల్ తన మేల నెంచే నేర్పరికి మేల్కొల్లనోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడుపడబోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. చెట్టా పట్టాలు పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. మతం వేరైతేను ఏమోయి, మనసు ఒకటే మనుషులుంటే జాతి అన్నది లేచి పెరిగి లోకమున రాణించునోయి. దేశమని ఏడి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయ్. నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్. ఆకులందున అణిగి మణిగి కవిత పలకవలెనోయ్. పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయ్.